నమస్తే అందరికీ, welcome back to KD's VANTASHALA. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆఫ్ఘనీ చికెన్ అండి. దానికోసం మొదటగా మనం ఒక మిక్సీ జార్లో ఒక 10 పచ్చిమిర్చిని, ఒక 10 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అందులోనే అల్లం వేసుకోవాలండి, నేను మర్చిపోయాను, అందులో అల్లం కూడా వేసుకోవాలి. అందులోనే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకొని, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకొని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా ఒక 1.5 కప్పు కర్డ్ని కూడా వేసుకోవాలి, పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక అందులోనే 1 స్పూన్ బ్లాక్ పెప్పర్ని వేసుకోవాలి. అలానే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. నాకు ఇక్కడ 2 స్పూన్స్ సాల్ట్ సరిపోయింది. 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అందులోనే ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోవాలి మనం. కడాయి హీట్ అయ్యాక అందులో ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోనే బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్నాక అది కరిగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇలా ఈ విధంగా వేసుకోవాలి ఒక్కొక్క పీస్ని. చికెన్ని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఆ ఫ్రై పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసుకొని ఫ్రై చేసి అవి కూడా పక్కకు తీసుకోవాలి. ఈ విధంగా చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక మనం ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 15 నుంచి 20 కాజుని తీసుకోవాలి. కాజుని తీసుకొని అందులో కాస్త వాటర్ వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కళాయిలోనే బటర్ కాస్త వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకొని అందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని కూడా వేసుకోవాలి. కాజు పేస్ట్ని వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాక పచ్చి స్మెల్ పోయినంత వరకు కాస్త వేపుకోవాలి. ఇలా పచ్చి స్మెల్ పోయినాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. మూత తీసి చూద్దాం మన చికెన్ ఎంతవరకు వచ్చిందో. చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి అంతసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. సో గ్రేవీ మీకు తగ్గట్టుగా చూసుకోండి. నాకైతే థిక్ గ్రేవీ కావాలి. కాసేపు నేను కుక్ చేసుకుంటున్నాను. ఈ చికెన్కి థిక్గా గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోనే కాస్త కసూరి మెంతిని వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. చూసారు కదా, మన ఆఫ్ఘనీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకాసేపు కుక్ చేసుకుంటే గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా నాకైతే థిక్ గ్రేవీ వచ్చింది. మన ఆఫ్ఘనీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకేముంది, ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే అదిరిపోద్దంతే. ఈ ఆఫ్ఘనీ చికెన్ చపాతీలోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది, రైస్తో అయినా. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఒకసారి చేస్తే ఇంకోసారి చేయాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంది. చూసారు కదా! చికెన్ చూస్తుంటేనే టెంప్టింగ్‌గా ఉంది కదా! ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా బావుంటుంది. Thank you for watching.